కంటే ముందుగా మనకి జూన్ 1వ తారీఖున ఎగ్జిట్ పోల్స్ ఈవినింగ్ కల్లా ప్రకటించబడతాయి. ఎగ్జిట్ పోల్స్ చూసి ఎవరైనా భావోద్వేగానికి గురయ్యేటటువంటి అక్కడైనా ఒకటి రెండు సందర్భాలు ఉండొచ్చు. అలాంటి భావోద్వేగాలను కూడా మనం నియంత్రణలో పెట్టుకోవాలి, సంయమనం పాటించాలి. అలాంటి అవసరం ఎంతైనా ఉంది. సో రాష్ట్రంలో ఉన్నటువంటి అతి కొద్ది జిల్లాల్లో వైలెన్స్ లేకుండా ఇంతవరకు పూర్తి చేసినటువంటి జిల్లాల్లో మన అనకాపల్లి ఉండడం అనేటటువంటిది మనందరం కూడా గర్వపడాల్సినటువంటి విషయం. సో ఏదైతే మనం గర్వపడుతూ ఇప్పటివరకు వస్తున్నామో దీనిని కొనసాగించాలి. రాష్ట్రంలోనే అత్యంత శాంతియుతమైన వాతావరణంలో ఎలక్షన్ ప్రక్రియ అంతటినీ పూర్తి చేసుకున్న జిల్లాగా మన జిల్లా గుర్తింపు అనేటటువంటిది పొందే విధంగా మనందరం కూడా కృషి చేయాలని నేను కోరుతున్నాను. మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా మీ యొక్క ప్రాంతం, అది విలేజ్ అవ్వచ్చు, మండలం అవ్వచ్చు, రాష్ట్ర మన జిల్లాలోనే ఒక ముఖ్య భాగం, జిల్లా కూడా అవ్వచ్చు, జిల్లా యావత్తు కూడా మీకు సంబంధించినటువంటి కాంటాక్ట్ కానీ కంట్రోల్ కానీ ఉండవచ్చు. సో అలాంటి ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఇక్కడే ఉంది. సో ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఉన్నటువంటి ఈ నాయకత్వం అంతా మరియు పక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు దశా దిశ నిర్దేశించగలిగినటువంటి స్థాయిలో ఉన్నారని నేను నమ్ముతున్నాను. సో మనందరికీ బాధ్యత ఎవరికైనా అలాంటి దశ దిశ నిర్దేశించగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నప్పుడు బాధ్యతలు కూడా ఎక్కువ. సో అలాంటి బాధ్యతలందరూ మీరందరూ తీసుకోవాలని శాంతియుతమైన వాతావరణంలో ఈ కౌంటింగ్ ప్రక్రియ, ఎగ్జిట్ పోల్స్ నుంచి కౌంటింగ్ ప్రక్రియ వరకు అంతా కూడా మనందరం కూడా శాంతి భద్రతల్ని కాపాడుకుంటూ పరిరక్షించుకుంటూ బాగా ఏ రకమైనటువంటి ఇన్సిడెంట్ లేకుండా చేసుకోవాల్సినటువంటి విధంగా మనందరం ఉండాలి. సో ముఖ్యంగా గెలుపు ఓటములు అనేటటువంటివి దైవాధీనాలు అనేటటువంటిది అందరికీ తెలిసిందే. తెలుగులో ఎప్పటి నుంచో అది ఒక నానుడిగా ఉన్న విషయం. సో ఈ గెలుపు ఓటములకు అతీతంగా